మాజీ ఓఎస్డీ సుమంత్ ఎపిసోడ్ పై కొండా సురేఖ భర్త కొండా మురళి స్పందించారు. సుమంత్ వ్యవహారంలో ఏం జరుగుతుందో తెలీదన్నారు. రేవంత్ రెడ్డితో తమకు ఎలాంటి విభేదాలు లేవని తెలిపారు. రేవంత్ రెడ్డిని సీఎం చేయడానికి తాము చాలా కష్టపడ్డామని గుర్తు చేశారు. వైఎస్ఆర్ తర్వాత మరో వైఎస్ఆర్లా CM Revanth Reddy పనిచేస్తున్నారని కొనియాడారు. తమ మధ్య ఇప్పటి వరకు ఎలాంటి విభేదాలు లేవన్న ఆయన ఎవరైనా సృష్టిస్తే తమకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఈ వ్యవహారంపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్ను కలిసి సమస్యపై చర్చిస్తానని పేర్కొన్నారు.
అన్న దగ్గర పోతా, కంపల్సరీగా మాట్లాడతా. అన్న నేను దూరం కాదు, కంపల్సరీ మాట్లాడతా. దయచేసి నన్ను మొదలే మీనాక్షి నటరాజన్ అమ్మ చెప్పింది, నువ్వు మీడియాలో మాట్లాడద్దు, మీరందరూ ఫ్రెండ్లు కాబట్టి మాట్లాడవలసి వచ్చింది. రేపు మళ్ళా నేను సంజయ్ చెప్పుకోవాలి తప్పు చేసినమ్మా అని, మీరే మాట్లాడద్దు అవసరం అని చెప్పింది. నేను పార్టీ గురించి మాట్లాడా, వ్యక్తుల గురించి మాట్లాడా, మీ గురించి నేను మాట్లాడా. మీరు చెప్పండి, మా వాటి కూడా బాగున్నారా అని అడగండి చెప్తాను. బెల్జియం మీద నాకు కుక్కలు ఎట్లున్నాయని అడగండి చెప్తాను. ఇంతకన్నా ఇక నేను ఎక్కువ చెప్పాను.
అంటే మీరు ఆషామాషి వ్యక్తి ఏం కాదు.
నేనేం చెప్తున్నా, మరి పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు. నాకు ఎందుకు వచ్చిందో అనేది నాకు తెలియదు. కూడా చెప్తున్నా, నాకు తెలియదు. తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది, మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికీ అన్ని వివరాలు వివరించి చెప్తా తప్ప ఇప్పుడు నేను అమ్మ చెప్పిన దాన్ని వినాలే. ఎవరు? మీనాక్షి అమ్మ చెప్పిన దాన్ని వినాలే. నాతోని మా బీసీ నాయకుడు, మా పిసిసి అధ్యక్షుడు, మరి ఆయన కూడా చెప్పింది ముళ్ళ నాను. అందుకే నేను ప్రెస్ ముంగటికి కూడా మీరే లిస్ట్ రాసుకురండి అని ప్రెస్ వాళ్ళు అన్న తప్ప నేను వస్తాను కూడా అనలే.
మాజీ ఓఎస్డీ సుమంత్ వ్యవహారంపై హాట్ హాట్ గా నడుస్తోంది తెలంగాణలో. అసలు తెలంగాణలో ప్రస్తుతం ఈ ఇష్యూకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మనకు అందించడానికి తెలంగాణ ఇన్ఛార్జ్ రాజ్ కుమార్ ఉన్నారు. రాజ్ కుమార్, చెప్పండి, అసలు ఏం నడుస్తోంది? మనకి ఇక్కడ చూస్తే సుస్మిత అయితే తీవ్ర వ్యాఖ్యలు చేయడం కూడా మనం చూసాము. అందులో రేవంత్ రెడ్డి ప్రస్తావన కూడా వచ్చింది. అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి?
మంత్రి కొండా సురేఖ మాజీ ఓఎస్డి సుమంత్ వ్యవహారం మొత్తం కూడా ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా కుదిపేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుమంత్పై ఏదైతే డక్కన్ సిమెంట్ సంబంధించినటువంటి వ్యవహారంలో బెదిరించి పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి బెదిరించి డబ్బులు వసూలు చేసేందుకు ప్రయత్నించాడని కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మంగళవారమే అతన్ని విధులో నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మంగళవారం నుంచి కూడా టాస్క్ ఫోర్స్ పోలీసులు అతని కోసం మొత్తం కూడా విచారణ చేపట్టేందుకు ఆయన ఎక్కడున్నాడని వెతికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే గత రాత్రి సుమంత్ అయితే కొండా సురేఖ మంత్రి ఇంట్లో ఉన్నాడనే పక్కా సమాచారంతో పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగింది. మఫ్టీలో ఉన్న పోలీసులు అక్కడ సుమంత్ను అరెస్ట్ చేసేందుకు కూడా సిద్ధమైన నేపథ్యంలో ఒక్కసారిగా ఏదైతే మంత్రి కూతురైనటువంటి సుస్మితా పటేల్ పోలీసులను అడ్డుకోవడం జరిగింది. ఎందుకు వచ్చారు, మీకు ఎవరిచ్చారు అధికారం, ఏం కంప్లైంట్ ఇచ్చారు, ఇక్కడ వెతకాల్సిన ఇది మంత్రి ఇల్లు అని కూడా పోలీసులపైకి కూడా మాట్లాడడం జరిగింది. వారు ఫిర్యాదు చేయడం జరిగింది. దక్కన్ సిమెంట్కి సంబంధించినటువంటి వారిని బెదిరించే డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు కూడా వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు పక్కా ఏదైతే కొండా సురేఖ ఇంట్లోనే ఉన్నాడు అన్న సమాచారంతో పోలీసులు రావడం, అక్కడి నుంచి వారి ముందే అప్పటికే మీడియా అక్కడికి చేరుకోవడం, మీడియా ముందే సుమంత్ని కారులో ఎక్కించుకొని కూడా కొండా సురేఖ కూడా వెళ్ళి తాము ఇది వ్యవహారం మాట్లాడుకుంటాము అని కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో అంటే హైదరాబాద్ సంబంధించి సుమంత్ ఓఎస్డీగా కూడా కొన్ని రోజుల నుంచి ప్రైవేటు ఓఎస్డీగా కూడా విధులు నిర్వహిస్తున్నారు. ఇతను చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగింది. కానీ కొండా సుస్మితా పటేల్ ఏదైతే కొండా సురేఖ కూతురైనటువంటి కొన్ని సంచలనమైన ఆరోపణలు చేశారు. తాను బీసీ నేతలైనందుకే, బీసీ మంత్రి అయినందుకే ఒక రెడ్డి సామాజిక వర్గం పేర్లతో సహా కూడా చెప్పడం జరిగింది. వేం నరేందర్ రెడ్డి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా అందరూ కూడా కుట్ర పన్ని తమపై కేసులు పెట్టాలనే, బనాయించాలే, మేము భయపడే ప్రసక్తి లేదని కూడా సుస్మితా పటేల్ చెప్తున్న నేపథ్యంలో కావాలనే అంటే వరంగల్ నేతల హస్తం కూడా ఉందని కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. వేం నరేందర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించి కడియం శ్రీహరిపై కూడా కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. వీరందరూ కూడా మొదటి నుంచి వ్యతిరేకంగా ఉన్నవారు, బీసీ నేతలను అనగదొక్కడానికే ఇలాంటి కుట్రలు చేస్తున్నారు, తాము ఎవరికి భయపడమని కూడా కొండా సురేఖ ఇలాంటి విషయాలు మాట్లాడుతూ ఉంది. కానీ కొద్దిసేపటి క్రితం వరంగల్లో ఏదైతే కొండా మురళి కూడా కొన్ని మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి తన కూతురు congress పార్టీలో లేదు, పార్టీకి సంబంధం లేదని కూడా వివరణ ఇచ్చారు. తాను వరంగల్లో ఉన్నాను, ఇది హైదరాబాద్లో ఏం జరుగుతుందో నేను సురేఖ కార్యాలయానికి కూడా, మంత్రి గారి కార్యాలయానికి కూడా నేను ఒకేసారి వెళ్ళాను, అక్కడ ఏం జరుగుతుందో తనకు తెలియదు, అవన్నీ కూడా నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తా, తెలుసుకున్నాక కూడా మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. అసలు దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడానికి మేము సురేఖ కానీ ఏదైతే కొండా మురళి చాలా కష్టపడ్డాము. ఏదైతే పొంగులేటికి తమ మధ్య ఉన్నటువంటి విభేదాలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా తనకు ఎలాంటి విభేదాలు లేవు, మా ఇంటికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చారని కూడా చెప్పడం జరిగింది. కానీ వరంగల్ రాజకీయాలు మాత్రం గత కొద్ది రోజులుగా ఏదైతే మేడారం ఆర్అండ్బి పనులు కావచ్చు, అన్ని పనుల సమీక్ష అంటే దేవాదాయ శాఖ మినిస్టర్ లేకుండానే సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఒక్కసారిగా రాజకీయ విభేదాలు కూడా కొనసాగుతున్న నేపథ్యంలో వీరందరూ కూడా అంటే దేవాదాయ శాఖ మంత్రి ఉండంగా కూడా అసలు మంత్రిని పిలవకుండానే సమీక్ష ఎలా నిర్వహిస్తారని కూడా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఇటు సుమంత్ వ్యవహారం కావచ్చు, అదే పనుల వ్యవహారం కూడా ఇప్పటికి కొండ సురేఖకు మరొక షాక్ కూడా తగిలింది. ఆర్ఎన్బికి సంబంధించినటువంటి ఏదైతే రోడ్ల పనులు దేవాదాయ శాఖ నుంచి ఆర్ఎన్బికి అప్పగించాలని కూడా ఇప్పుడే సిఎస్ రామకృష్ణరావు కూడా ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఫైల్ అప్పగించాలని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు తెలంగాణలో మంత్రులు అంటే ఒక ముఖ్యమంత్రి పైనే ఆరోపణలు చేయడం జరిగింది. ఆ గన్ను revanth reddy ఫ్రెండ్ అయినటువంటి రోహిన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. ఆ రోహిన్ రెడ్డి తమ నాన్నకి ఇవ్వడం జరిగింది. ఇది అసలు సుమంత్కు సంబంధం ఏంటి అని కూడా ప్రశ్నించింది. అంటే ఈ వ్యవహారాలన్నీ కూడా ఇలా మంత్రులపై కావచ్చు, ఎమ్మెల్యేలపై కొన్ని ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అదేవిధంగా revanth reddy ముఖ్యమంత్రి తన సోదరులకు గన్మెన్లు ఎందుకని కూడా ప్రశ్నించడం జరిగింది. ఫహీం లాంటి వ్యక్తులకు అసలు వాళ్ళు చేస్తే తప్పు, వీళ్ళు చేస్తే ఒప్ప అన్నట్టు మాట్లాడడం జరిగింది. కాబట్టి ఒక్కసారిగా ఇలాంటి వ్యాఖ్యలు, ఒక మంత్రి కూతురు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ యొక్క సుమంత్ వ్యవహారం మాత్రం ఏదైతే తను ఇప్పటికి మాత్రం పోలీసులు పట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. కానీ సుమంత్ను మాత్రం ఇప్పటికీ అధికారికంగా పోలీసులు మాత్రం చేయలేదు. ఈ వ్యవహారంలో మాత్రం ఓఎస్డి ఏదైతే సుమంత్ ఓఎస్డికి సంబంధించిన వ్యవహారం ఎటు నుంచి ఎటువైపు మలుగుతుందో చూడవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సురేఖ అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ మధ్యలో విభేదాలు కూడా ఏంటంటే తమకు సంబంధించి దేవాదాయ శాఖలో ఎందుకు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అవుతున్నారని కూడా బహిరంగంగానే చెప్పడం జరిగింది. కాబట్టి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఫిర్యాదుల నేపథ్యంలో ఇప్పుడు ఒక్కసారిగా కూడా ఇప్పుడు రాత్రి కొండ సురేఖ ఇంటికి పోలీసులు పోవడం, ఆ పోలీసులను సుష్మితా పటేల్ అడ్డుకోవడం, దానికి సంబంధించి మీడియా ముందే సురేఖ సుమంత్ ఓఎస్డీని, మాజీ ఓఎస్డీని తీసుకెళ్లడం, ఇవంతా కూడా చర్చనీయాంశమైంది. అలాంటి వ్యక్తి మళ్ళీ మరోసారి తన సంబంధించినటువంటి వరంగల్ జిల్లా నేతలపై కూడా కడియం శ్రీహరి, వేం నరేందర్ రెడ్డి వీళ్ళపై ఒక ఆరోపణలు చేయడం జరిగింది. రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా బీసీ నేతలైనందుకే మాపై ఇలాంటి కుట్రలు చేస్తున్నారు, తాము ఎప్పుడు భయపడలేదంటున్నారు. మొత్తానికి మాత్రం Congress లో ఒక్కసారిగా కూడా రాజకీయ కుంపటి, అంటే ఎందుకంటే ఒక మంత్రి సంబంధించిన ఇంట్లో ఇలాంటి వ్యవహారాలు జరగడం, అంటే ఆరోపణలు జరగడం, ఇది ఎటువైపు తీస్తుందో ఈరోజు అసలు వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? బహిరంగంగానే మంత్రులపై కావచ్చు, ముఖ్యమంత్రి తమ్ములపై ఏదైతే తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ యొక్క సుమంత్ వ్యవహారం ఎటువైపు వెళ్తుందో చూడాలి.